नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
రిజర్వ్ బ్యాంకు ప్రవేశపెట్టినటువంటి 10 రూపాయల కాయిన్ను సామాన్యులు కానీ వ్యాపారస్తులు కానీ తీసుకోవడం లేదు. దీనికి ప్రభుత్వం దీనికి వారు మన అది పేపర్కి ఇచ్చిర్రు, 10 రూపాయల కాయిన్ తీసుకోకపోతే 3 సంవత్సరాల జైలు శిక్ష అని. కానీ అయినా కానీ తీసుకోవడం లేదు ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ. అందరూ దీన్ని 10 రూపాయల కాయిన్ రిజర్వ్ బ్యాంకే ఇచ్చింది కాబట్టి దీని మీద ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా అందరూ దీన్ని వినియోగించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీని వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ చిల్లరకు కొరత ఏర్పడుతుంది కాబట్టి 10 రూపాయల కాయిన్ను కంపల్సరీ తీసుకోవాలి, వాడుకలో దీన్ని వాడాలి అని మేము కోరుతున్నాం.
మరి బ్యాంక్ అధికారులు ఏం చెప్తుర్రు అసలు?
బ్యాంక్ అధికారులకు దీని మీద ఎలాంటి సంబంధం లేదనుకుంటా. ఏదో ఇది అపోహ వలన, ఇది డూప్లికేట్ కాయిన్లు వస్తున్నాయనే అపోహ వలననే కొంతమంది ప్రజలు తీసుకోవడం లేదు తెలియక. దానివలన వ్యాపారస్తులు కూడా తీసుకుంటలేరు అని చెప్పి ఉన్నది. కానీ చదువుకున్న వాళ్ళు కూడా తీసుకోవడం లేదు అని అంటే అది శోచనీయము. అలాంటి వాళ్ళు తీసుకోకపోవడం కరెక్ట్ కాదు. అందరూ తీసుకోవాలి, దీన్ని వాడుకోవాలి అని మేము మా అభిప్రాయం.
ఓకే, మీ పేరు?
మా పేరు చెప్ప దేవదాస్, జనజాగృతి కన్జ్యూమర్ వెల్ఫేర్ సొసైటీ, సిరిసిల్ల.
Okay, thank you.